Siddipet జిల్లా హుస్నాబాద్లో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. దేశమంతా మువ్వెన్నెల జెండా ఎగరవేస్తూ రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటామని మంత్రి తెలిపారు. రాజ్యాంగాన్ని అమలు చేసుకుని ముందుకు పోతున్నట్లుగా తెలిపారు. ఇక రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
విశ్రామ్ రాష్ట్ర సలామీ శస్త్ర మంచి శస్త్ర విశ్రామ్. ఇది చాలా మంచి.
జెండా ఎగరేసుకొని మన రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనం స్వతంత్రాన్ని అమలు చేసుకొని మనకు సంబంధించినటువంటి రాజ్యాంగానికి సంబంధించినటువంటి మౌలిక అంశాలను అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాడి ఏ విధంగానైతే దేశానికి స్వాతంత్రం సాధించుకున్నామో, ఈనాడు మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, మానవ హక్కులను కాపాడుకోవడానికి తిరిగి అందరూ కూడా మరొక్కసారి ఈ దేశ సమగ్రత కోసం పునరంకితం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనేక అంశాల మీద దేశంలో అలజడి సృష్టించే ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కులం, మతం, ఇతర అనేక అంశాలకు సంబంధించినటువంటి ద్వేషాలను కలిగించేటువంటి సందర్భంలో, రాజ్యాంగానికే ప్రమాదం కలిగేటువంటి సందర్భంలో ప్రతి పౌరుడు ఆనాడు పెద్దలందరూ కలిసి ఏ విధంగా అయితే స్వతంత్ర సాధన కోసం పోరాడినారో ఇవాళ మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయాలి. ఆనాడు తొలి ప్రధాని భారత నెహ్రూ గారు ఒక పంచవర్ష ప్రణాళికల ద్వారా వ్యవసాయక విప్లవం, పారిశ్రామిక విప్లవం, ఆనాడు విద్యకు సంబంధించినటువంటి అన్ని ఐఐటీలు, ఐఐఎంలు పెట్టినటువంటి కారణంగానే ప్రపంచ దేశాల్లో 100 మంది పెద్ద కంపెనీలకు సీఓలు ఇలా భారతీయులు ఉన్నారు. భాక్రా నంగల్ లాంటి ప్రాజెక్టులు, అనేకమైన నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టు కట్టింది కాబట్టి తినడానికి ఆహార ధాన్యాల కరువు నుంచి ఇలా మనం ఎగుమతి చేసేటువంటి స్థానానికి ఎదిగినాం. పరిశ్రమలు, నవరత్న పరిశ్రమలు పెట్టడం కానీ ఈ విధంగా ఒక దూరదృష్టితో చేసినటువంటి నెహ్రూ గారు, దాని తదుపరి గరీబీ హఠావో ఇందిరాగాంధీ గారు, ఆర్థికమైనటువంటి విప్లవాన్ని తీసుకొచ్చిన పివి నరసింహారావు గారు, సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చిన రాజీవ్ గాంధీ గారు, ఈరోజు మన్మోహన్ సింగ్ గారు కూడా ఒక దేశంలో ఆర్థికంగా అనేక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి. వీళ్ళందరి చూపిన మార్గం లోపల మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దేశ పౌరులుగా స్వతంత్ర